Nellore నగరంలోని కూరగాయల మార్కెట్ సమీపంలో ఐఆర్సీఎస్ ఎంఎస్ఆర్ స్పాస్టిక్ సెంటర్ నందు కె సంధ్యారాణి యాభైయో పుట్టినరోజు సందర్భంగా ఆమె భర్త శ్రీ కె బాలు గారి ఆధ్వర్యంలో విఆర్సి హై స్కూల్ పూర్వ విద్యార్థులతో అన్న ప్రసాద కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం పినాకిని లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో sub committee member Peerla Ramarao, Pinakini Lions Club president Sunil Babu, secretary T V Surendra, Lion Sudarshan తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
కె బాలు గారు ఇక్కడికి విఆర్ హై స్కూల్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చదువుకున్నటువంటి ఆ విద్యార్థులందరూ కూడా గ్రూపుగా ఉంటూ అనేక కార్యక్రమాలు చేస్తూ, అందులో భాగంగా మన రాము గారి మన spastic centre sub committee member మనకు అనేక విధాల మనకు ఒకరుగా ఉంటూ మనకు అనేకమైనటువంటి సామాగ్రిని పిల్లలకు అందిస్తూ ఇవాళకి కూడా మనం పిల్లలు చాలా సంతోషంగా వారు పిల్లలు అలాగే స్టాఫ్ అలాగే తల్లిదండ్రులు అందరూ కూడా ఉదయం నుంచి ఒక గంట ట్రైనింగ్ తీసుకొని ఆ కుట్టు మిషన్ ఉపయోగిస్తూ ఉన్నారు. వారు మన చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా చూచి మన టీచర్ కుట్టు టీచర్కు ఒక రెండు కుట్టు మిషన్లు కూడా అందించడానికి ముందుకు వచ్చిన దానికి వారికి మన అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మన ఉమా మేడం చెప్తుంది, సంధ్యారాణి గారి జన్మదిన శుభాకాంక్షలు చప్పట్ల ద్వారా తెలియచేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రోజు మన స్పాస్టిక్ సెంటర్ నందు అన్నప్రసాద కార్యక్రమాన్ని కె బాలు గారు వారి సతీమణి సుధా సంధ్యారాణి గారి యాభై పుట్టినరోజు సందర్భంగా మనకు అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి ఒక్కసారి మన హ్యాపీ బర్త్డే విషయం చెప్తాను. Happy birthday to you, happy birthday to you, happy birthday to you. Sandhyarani గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. సునీల్ గారు, Nellore Pinakini Lions Club president, secretary Surendra గారు సురేంద్ర గారు మధుసూదన్ గారు లయన్స్ క్లబ్ మెంబర్ అక్కడంతా మన మన దగ్గరకు ఇచ్చేసుకున్నారు వారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir.
అందరికి కూడా శుభ మధ్యాహ్నం. ఈరోజు మా విఆర్ఐ స్కూలు పాఠశాల మిత్రుడు బాలసుబ్రహ్మణ్యం గారి శ్రీమతి శారద వారి సంధ్యారాణి వారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా మన రెడ్ క్రాస్ ఎంఎస్ఆర్ స్పాస్టిక్ సెంటర్లో డిజేబుల్డ్ పిల్లలు దగ్గర దగ్గర వంద మంది ఉన్నారు.
సంధ్యారాణి.
ఆ పిల్లలకి మా విఆర్ఐ స్కూల్ మిత్రులు మరియు లయన్స్ క్లబ్ పినాకిని అధ్యక్షుడు సునీల్ గారు, సెక్రటరీ సురేందర్ గారు, మేమందరం ఈరోజు వీళ్ళ పిల్లలందరికీ ఒక వంద మందికి భోజన వసతి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మా యొక్క పాఠశాల మిత్రుడు జొన్నలగడ్డ శ్రీనివాస్ జేవిఆర్ షాపింగ్ మాల్ ఈ యొక్క రెడ్ క్రాస్ని ఆ పిల్లలు కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని సందర్శించి అక్కడ వాళ్ళ చూసి వారికి కూడా ఒక రెండు కుట్టు మిషన్లు వాళ్ళ టీచర్ ద్వారా వాళ్ళకి అందజేస్తామని చెప్పి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రేపు ఉదయం ఈ యొక్క డిజేబుల్డ్ పిల్లలందరూ పెంచల కోనకి వారిని విహారయాత్రగా తీసుకెళ్తున్నారు. ఆ కార్యక్రమానికి నా వంతుగా కూడా వారికి టిఫిన్ సౌకర్యాన్ని కలుగజేస్తున్నాను. ఈ విషయాన్ని తెలియజేస్తున్నందుకు జిల్లాలో ప్రతి ఒక్కరూ ఇటువంటి సంస్థల్ని మీరు దగ్గర తీసి ఆదరించి ఇటువంటి డిజేబుల్డ్ పిల్లలకు కూడా మీ వంతు అందరూ కూడా కృషి చేస్తారని, రోజు వీరికి లంచ్ కావాలండి. అందువల్ల ఎవరైనా సరే జిల్లాలో వ్యాపార వర్గాలు కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, మీ వంతు మీ ఇంట్లో జన్మదినోత్సవాలు కానివ్వండి, పెళ్లి రోజులు కానీ ఏదైనా పురస్కరించుకొని వీరికి ఒకరోజు మధ్యాహ్నం మనం భోజనం అందజేస్తే దానంత పుణ్యం ఇంకోటి ఉండదని తెలియ నా ఉద్దేశాన్ని తెలియజేస్తూ thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.